పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం సిట్టింగ్ స్థానం కావడంతో బీఆర్ఎస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. గెలిచేందుకు వ్యూహాలను రచిస్తోంది. అయితే మరో 10 రోజులు మాత్రమే పోలింగ్కు గడువు ఉండటంతో ప్రతి ఓటర్ను కలిసే పనిలో నిమగ్నమైంది. కానీ ఆదిలోనే బీఆర్ఎస్లో నిరసన గలం మొదలైంది. పట్టభద్రుల నియోజకవర్గం పరిధిలోని 130 మంది ముఖ్య నేతలు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు హాజరు కావాలని సమాచారం ఇచ్చారు. కానీ బుధవారం తెలంగాణ భవన్లో నిర్వహించిన సమావేశానికి ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాలకు చెందిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, కీలక నేతలు గైర్హాజరయ్యారు. కేవలం 60 మంది మాత్రమే హాజరైనట్లు సమాచారం. పార్టీ అధిష్టానం విధిగా హాజరు కావాలని ఆదేశాలు ఇచ్చినా పట్టించుకోలేదు. 3 ఉమ్మడి జిల్లాల పరిధిలో 34 మంది ఎమ్మెల్యే స్థానాలు ఉండగా అందులో భద్రాచలం, స్టేషన్ గన్పూర్, జనగాం, సూర్యాపేట సెగ్మెంట్లలో మాత్రమే విజయం సాధించింది. వీరిలో భద్రాచలం, స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యేలు Congress లో చేరగా ఇద్దరు జనగాం, సూర్యాపేటకు చెందిన వారు మాత్రం బీఆర్ఎస్లో ఉన్నారు. ఈ సమావేశానికి మాజీ మంత్రులు జి జగదీశ్వర్ రెడ్డి, పువ్వాడ అజయ్, సత్యవతి రాథోడ్, పలువురు సీనియర్ నాయకులు హాజరయ్యారు. ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, మాజీ ఎమ్మెల్యేలు పెద్ది సుదర్శన్ రెడ్డి, గాండ్ర వెంకటరమణారెడ్డి, చల్లా ధర్మారెడ్డి, ఎమ్మెల్సీలు రవీందర్రావు, పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి, బసవరాజు సారయ్య, కార్పొరేషన్ మాజీ చైర్మన్లు వాసుదేవారెడ్డి, నాగూర్ల వెంకటేశ్వర్లు, యాదవరెడ్డి, నాయకులు బొల్లం సంపత్ కుమార్, వై సతీష్ రెడ్డి తదితరులు రాలేదు. ఖమ్మం నుంచి మాజీ ఎమ్మెల్యేలు సండ్ర వెంకట వీరయ్య, ఉపేందర్ రెడ్డి తదితరులు కూడా ఈ సమావేశానికి రాలేదు. ఉమ్మడి నల్గొండ నుంచి మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్, కార్పొరేషన్ మాజీ చైర్మన్లు పల్లె రవికుమార్ గౌడ్, దూదిమెట్ల బాలరాజు యాదవ్, పలువురు సీనియర్ నేతలు దూరంగా ఉన్నారు. అభ్యర్థి ఎంపిక సమయంలో సంప్రదించలేదని పల్లా రాజేశ్వర్ రెడ్డి, జగదీష్ రెడ్డి ఏకపక్ష ధోరణి. అభ్యర్థి ఎంపికపై ఉన్న అసంతృప్తి వల్లే ఈ సమావేశానికి దూరంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఎమ్మెల్సీ ఎన్నికలకు ముందు కీలక నేతలు హాజరు కాకపోవటం పార్టీలో సర్వత్రా చర్చనీయాంశమైంది. పార్టీ అధిష్టానానికి తలనొప్పిగా మారింది. అయితే సమస్యలను పరిష్కరిస్తారా లేకుంటే చూసి చూడనట్లుగానే వ్యవహరిస్తారా అనేది హాట్ టాపిక్ గా మారింది. సిట్టింగ్లను నిలుపుకోవాలంటే నేతలను కలుపుకొని పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని పార్టీ నేతలు అభిప్రాయపడుతున్నారు.